సింపుల్గా కుట్టే విధానం ఉన్నాయి కదా. ఇది మనం బ్యాక్ డౌన్కి, బ్యాక్ నెక్ డౌన్కి ఇవి ఎందుకు పెడుతున్నానంటే మనం బ్యాక్కి ఉక్సులు పెట్టలేదు. ఉక్సులు పెట్టక ఇది అది మన హ్యాండు నెక్ మన తల ఉంది కదా, తల దూరడానికి సింపుల్గా బ్యాక్ ఉక్సులు పెట్టుకోకన్నా, బ్యాక్ ఓపెన్ అవ్వకన్నా నెక్ దూరుకోవడం కోసం అన్నమాట. ఇది సింపుల్గా ఉంటుంది. ఇలా చాలా సింపుల్గా వస్తుంది ఇది ఇలా ఇలా కుట్టుకుంటే. ఎందుకంటే బ్యాక్ ఉక్సులు వేసుకునే పని ఉండదు. మామూలుగా అయితే 4 ఉక్సులు 5 ఉక్సులు కంపల్సరీ వేయాలి. దీనికైతే మనకు ఉక్సు ఒక ఉక్కు ఒక లింక్ వేసేసుకుంటే సరిపోతుంది అంతే, సింపుల్గా. ఇది సింపుల్ పద్ధతి. ఇది బ్యాక్కి ఇది చిన్నది డాట్ పెట్టేసుకొని, చిన్న డాట్ పెట్టుకొని మనం దాన్ని రివర్స్ చేసుకోవాలి. మనం ఇది కటింగ్ పెట్టాం కదా, కటింగ్ మీద ఇంకొక 2-3 స్టిచెస్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. స్ట్రాంగ్ అవ్వడం కోసం స్టిచెస్ కొంచెం ఎక్స్ట్రా వేస్తున్నాను అంతే అంతే. ఇప్పుడు డాట్ పెట్టేసుకొని డాట్ ఇలా క్రాస్గా డాట్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఇలా పెట్టాను కదా, దీన్ని ఇలా వదిలేస్తున్నాను. ఎందుకంటే దీన్ని మనం లోడింగ్ చేస్తాం ఫ్రంట్ పార్ట్కి. ఇది ఇంతే. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ ఇది ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ని ఇలా స్లోగా ఇలా దింపేసుకొని సమానంగా నీట్గా ఇలా పెట్టుకునే పద్ధతిలో ఇలా పెట్టుకుంటే చిన్నది ఇచ్చి ఇవ్వాలంటే చిన్న షేప్ ఇచ్చాను, ఎక్కువ ఇవ్వలేదు. ఆకులకి చిన్నపిల్లలు కదా, మరీ లోతు ఎక్కువ పెడితే ఇదిగా కనబడుతుంది. దీనికి మళ్ళీ మనం డబుల్ స్టిచ్ వేసేసుకోవడమే. అంతే. ఏంటో అండి, వీడియోస్ పెడదామంటే ఏదోలా అనిపిస్తుంది. మార్నింగ్ టైం పెడదామంటే మాకు ఇంటి చుట్టూ మాటలు ఏదైనా, అందువల్ల ఏమీ వినబడదు, చావదు. అందుకనేసి నైట్ టైం పెడదామంటే ఈ పక్కన మాకు ఒక ఇంటి దగ్గర ఒక కుక్క ఉంది. ఆ కుక్క అలా అరుస్తూనే ఉంటుంది ఒక్కోసారి. ఇవాళ ఏంటో నా అదృష్టం, కుక్క అరవలేదు. అరవక మీకు వీడియోస్ని ప్రశాంతంగా తీయగలుగుతున్నాను. లేదంటే అది నా వాయిస్ వినేసరికి అలాగ అరుస్తూనే ఉంటుంది. ఎందుకో తెలియదు, నేనంటే అంత గోల. దాన్ని నోరు మోయించలేక, దాన్ని ఏమనలేక నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇంతే సింపుల్గా. మీకు ఇంకో పద్ధతి చూపిస్తాను కదా. ఇది ఇలా పెట్టాను కదా, ఇప్పుడు ఈ డౌన్ కూడా కుట్టేసుకుంటున్నాను. ఇది కూడా కుట్టేస్తున్నాను.
పెట్టాను. ఇది మనం ఇలా కట్ చేసేసుకొని బయటికి వచ్చి కనబడకుండా వేసే ప్లానింగ్ అనమాట. సింపుల్ పద్ధతి. ఇప్పుడు ఇలా తిప్పేస్తాం. ఇదిగో ఇలా వచ్చేస్తుంది. ఇదే ఇప్పుడు దీన్ని నుండి స్టిచ్చింగ్ చేసేస్తాను. యాక్చువల్గా అయితే ఇది మనం పొడవు బ్లౌజు హ్యాండ్స్ వేయడం వల్ల ఈ స్టిచ్చింగ్ వేస్తున్నాం. హ్యాండ్స్ వేయకపోతే ఈ స్టిచ్చింగ్ ఇప్పుడు వేయను. రెండు అతికిన తర్వాత, రెండు హ్యాండ్స్ రెండు భుజాలు అతికిన తర్వాత అప్పుడు వేస్తాను. చిన్న రాంగ్ వచ్చింది. చిన్న ఇష్టాలు వస్తే కుట్టేసుకోకూడదు, దాన్ని మనం సరి చేసుకోవడం కోసం టైం చేస్తున్నా కానీ ఇలా అంతే.
చూసారా ఎలా కుడుతుందో చూస్తున్నారా? మీకు కనబడుతుందా? మీకు ఏమన్నా కనబడకపోయి మీకు అర్థం అవ్వకపోతే కామెంట్స్లో నాకు రిప్లై ఇవ్వండి. దానికి మళ్ళీ సేమ్ నేను ఏదైనా కుట్టి మీకు రిప్లై ఇస్తాను. థ్రెడ్ అయిపోయింది, బాబిని థ్రెడ్. ఇవి ఓన్లీ బ్లౌజెస్ అయిపోయింది. ఇంకా దీనికి లెహంగాలు ఉన్నాయి. లెహంగాలు కూడా వీడియోస్ పెడతాను చూడండి. చిన్నది ఇది డోరీ కుట్టేసుకుంటున్నాను. లైనింగ్ చాలా తక్కువ రేట్ అండి. ఇది క్లాత్ మీటర్ 30 రూపాయలే పడుతుంది. నేను దీన్ని గాగ్రాకి బ్లౌజ్కి కలిపి ఇప్పుడు ఇది ఇలా అతికేసాను కదా, ఇలా అతికేసాను కదా, ఇదిగోండి ఇది అతికాను కదా ఇలాగా. ఇప్పుడు ఇందులోంచి మీకు బ్లౌజ్ని ఎలా పెడుతున్నానో చూపిస్తాను.